నేనును నా ఇంటి వారును నీతి సూర్యుని కొలుతుము. దీన మనసును కలిగే దేవుని దివ్య సేవను చేతుము. నేనును నా ఇంటి వారును నీతి సూర్యుని కొలుతుము. అనుదినంబును ప్రభుని తలచుచు అలయకను ప్రార్థింతుము. అనవరతమా ప్రభుని చిత్తము నను కరింతుము పనులలో. నేనును నా ఇంటి వారును నీతి సూర్యుని కొలుతుము. వేదవాక్య పఠనమందు విసుగు చెందకనుందుము. ఆదరంబున దైవ చిత్తము ననుసరించుచు నడుతుము. నేనును నా ఇంటి వారును నీతి సూర్యుని కొలుతుము. ఆశతోడను ప్రభుని దినమును ఆచరింతుము మరువక. విసుగు చెందక ఆలయమునకు పిన్న పెద్దల దెత్తుము. నేనును నా ఇంటి వారును నీతి సూర్యుని కొలుతుము.
ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, పరిశుద్ధుడా, మీ పరిశుద్ధ నామానికి వందనాలు, స్తోత్రాలు. ప్రాతకాల ఆరాధనలో ఏకీభవించి ఆరాధిస్తున్న ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించండి. నీ పరిశుద్ధాత్మతో నా ప్రభా ఈ యొక్క ఆరాధన అంతటిని కూడా నాయన నీకు తండ్రి మహిమకరంగా మాకు ఆశీర్వాదకరంగా నడిపించుమని యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని కుటుంబీకులారా, ప్రభు పేరట మీకు శుభాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాలు మీకు అందజేస్తూ ఉన్నా. మీ అందరి క్షేమం కొరకు ప్రార్థన చేస్తా ఉన్నా. దేవునికి వందనాలు చెల్లిందాం.
ఈ ప్రాతకాల ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని కలిసి చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాన్ని తెరచి పేతురు వ్రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము, పేతురు వ్రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని చదువుకుందాం. తొమ్మిదవ వచనము, సనుగు కొనకుండా ఒకనికి ఒకడు ఆతిథ్యము చేయుడి. సనుగు కొనకుండా ఒకనికి ఒకడు ఆతిథ్యము చేయుడి. ప్రియులారా, ఈవేళ మన యొక్క ప్రార్థన అంశము ఆతిథ్యము ఇచ్చుట. ఆతిథ్యము ఇచ్చుట అనేది అది ప్రేమకు సంకేతకంగా ఉంది. ఆతిథ్యము ఇచ్చుట అనేది ఆశీర్వాదానికి ఒక ముఖ్యమైనటువంటి కారణమై ఉన్నది. ప్రియులారా, ఆతిథ్యము ఇచ్చుట విషయాల్లో హృదయపూర్వకంగా ఇవ్వాలి, సనుగు కొనకుండా ఇవ్వాలి. ఈ మాటలు మనము ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు వారు తెలియకయే దేవదూతలకు ఆతిథ్యం ఇచ్చిరి అని పరిశుద్ధ వాక్యములో సెలవిస్తూ ఉన్నది. ప్రియులారా, ఇక్కడ దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథము రాజుల మొదటి గ్రంథము పదిహేడవ అధ్యాయములో ఇక్కడ మనము ఆతిథ్యము ఇచ్చినటువంటి ఒక విధవరాలు, పేదరాలు, ఒక స్త్రీ కనిపిస్తుంది. ఆమె సారెపతు స్త్రీ అని దేవుని యొక్క వాక్యం. ఈ వాక్య భాగములో ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు ఆమె కడు దీనురాలుగా ఉంటూ ఉన్నది. ఈమె ఆతిథ్యము ఇవ్వటానికి కలిగినటువంటి కారణము ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు రాజుల మొదటి గ్రంథములో పదిహేడవ అధ్యాయములో గిలాదు కాపురస్తుడైనటువంటి తిష్బీయుడైనటువంటి ఏలియా అనే ఒక ప్రవక్త మనకు ఉన్నాడు. ఆ ప్రవక్తకు దేవుడు సెలవిస్తున్నటువంటి ప్రకారముగా అతడు రాజు యొద్దకు వెళ్ళి అక్కడ మంచైనా వర్షమైనా కురువుదని ప్రకటించినప్పుడు ఆ దేశములో కరువు సంభవిస్తూ ఉన్నది.
కానీ దేవుడు తన ప్రవక్తను మరువక విడవక తనకు ఆహారము కొరకు ఈ యొక్క రాజుల మొదటి గ్రంథం పదిహేడవ అధ్యాయం మూడవ వచనంలో చూస్తూ ఉంటున్నప్పుడు, యొర్దానుకు ఎదురుగా ఉన్న కెరీతు వాగు దగ్గరకు నువ్వు వెళ్ళు, అక్కడ ఆ వాగునీరు త్రాగు, నీకు ఆహారము తెచ్చటానికి కాకోలములకు నేను ఆజ్ఞాపిస్తున్నాను, నీవు అక్కడికి వెళ్ళు అని అక్కడ నివాసము చేయమని చెప్పినప్పుడు ఉదయం ఆ కాకులట రొట్టెను మాంసమును, అస్తమయమందు రొట్టెను మాంసమును అతని యొద్దకు తీసుకుని వచ్చుచూ ఉండెను. అనగా దేవుని యొక్క ప్రజల కొరకు దేవునికి ఉన్నటువంటి ఒక గొప్ప బాధ్యత, భారము ఎటువంటిది ఆయన తెలియజేస్తున్నాడు. ఆ తరువాత కెరీతు వాగు ఎండిపోయింది ప్రియులారా. మరలా తండ్రి అయినటువంటి యెహోవా దేవుడు ప్రవక్త ఏలియాతో మాట్లాడుతూ ఉంటున్నాడు. ఎనిమిదవ వచనానికి వస్తున్నప్పుడు, నీవు సీదోను పట్టణ సంబంధమైన సారెపతుకు నువ్వు వెళ్ళాలి, నిన్ను పోషించుటకు అచ్చట ఉన్న ఒక వెధవరాలికి నేను సెలవిచ్చి తిని. ఎంత గొప్ప దేవుడు! కెరీతు వాగును చూపించాడు, ప్రారంభంలో కాకులను పంపించాడు. రెండవ పర్యాయం ఆలోచన చేస్తే వాగు ఎండిపోయిన తర్వాత సారెపతే ఆ యొక్క గ్రామానికి పంపించాడు. ఆయన సీదోను పట్టణ సంబంధమైన సారెపతు అనే ఊరికి వెళ్ళి అక్కడ సారెపతు స్త్రీ నిన్ను పోషిస్తుంది వెధవరాలు అని సెలవిస్తున్నాడు. ఆమె ఆ గవిని యొద్దకు వచ్చింది, కట్టెలు ఎదుర్కొ ఎరుకుంటుంది. ప్రవక్త ఆమెను పిలిచాడు, త్రాగటానికి పాత్రలో కొంచెము నీళ్లు తీసుకుని రమ్మని వేడుకున్నాడు. ఆమె నీళ్లు తీసుకుని వచ్చుచూ ఉంటుండగా మరలా పిలిచి ఆయన పదకొండవ వచనం అంటాడు, నాకు ఒక రొట్టె ముక్కను నీ చేతిలో తీసుకుని రమ్ము అని చెప్పారు. ఆమె అంటుంది, యెహోవా జీవము తోడు తొట్టిలో పట్టెడు పిండియు బుడ్డిలో కొంచెం నూనెయు నా యొద్ద ఉన్నది, కానీ అప్పమొకటనైనను లేదు. ఇక్కడ చక్కటి క్లాస్ చెప్తుంది, మేము చావకముందు నేను ఇంటికి పోయి వాటిని నాకు నా బిడ్డకు సిద్ధము చేసుకొనవలనని కొన్న పుల్లలు ఏరుటికే వచ్చితాను. ప్రియా దేవుని బిడ్డలారా, ఆమె తనకున్నటువంటి కష్టము, తన యొక్క భారము కూడా ప్రవక్తతో చెప్పుకున్నది. అయితే ప్రవక్త అంటున్నాడు, నువ్వు భయపడవద్దు, నువ్వు వెళ్ళు, చెప్పినట్లు చెయ్యి, అందులో ఒక చిన్న అప్పం మొదట చేసి నా యొద్దకు తీసుకునేరా. ఆమె యొద్ద ఏదీ లేదు. తొట్టిలో కొద్ది మాత్రమే పిండి, బుడ్డిలో కొద్ది మాత్రమే నూనె ఉన్నది. కానీ దానిలో మొదటి అప్పాన్ని తీసుకుని రమ్మని ప్రవక్త సెలవిస్తూ ఉంటున్నప్పుడు ఆమె ఆ విధంగా చేసినట్లుగా మనము చేస్తూ ఉంటూ ఉన్నాం. అటువంటి పరిస్థితుల్లో ఎప్పుడైతే ప్రవక్త ఏలియా చెప్పాడో, ఏ విధంగా అయితే ఆ యొక్క సారెపతు స్త్రీ చేసిందో ఆ విధంగా చేసిన తర్వాత తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాలేదు, బుడ్డిలో ఉన్న నూనె అయిపోలేదు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. దేవుని యొక్క మాట ప్రకారము ఏలియాకు ఆకలి దప్పిక తీర్చినటువంటి సారెపతు స్త్రీ ఇచ్చిన మంచి ఆతిథ్యము ద్వారా అక్కడ ఉన్నవారు అందరికీ కరువు వచ్చింది. కానీ ఆమెకు మాత్రం కరువు కాలం అంతా కూడా తొట్టిలో పిండి తరిగిపోలేదు, బుడ్డిలో నూనె ఆరిపోలేదు. ఈ ప్రాతకాల ఆరాధనలో వాక్య ధ్యానంలో ఉన్న ప్రియ దేవుని కుటుంబమా, ప్రభు యొక్క మాటలు విశ్వసిందాం, ఆయన చెప్పినట్లు మనం చేద్దాం, దేవునిని చేర్చుకుందాం, దేవుని బిడ్డలను చేర్చుకుందాం. మనము సనుగు కొనక మనము అక్కరలు అవసరతలో ఉన్న వారికి ఆతిథ్యం ఇచ్చి ఆశీర్వాదాలు పొందుకుందాం. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, పరిశుద్ధుడా, నీకు వందనాలు. ఆతిథ్యము చేయ మరొకడి సనుగు కొరకుండని నీ వాక్యం సెలవిస్తున్నది. నాయన, ఆతిథ్యం ఇచ్చి సారెపతు స్త్రీ వలె మేలు పొందుకుంటానికి కృప చేయండి. ఈ ప్రాతకాల ఆరాధనలో ఆరాధిస్తున్న ప్రతి కుటుంబము ఆశీర్వదించి దీవించండి. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలను దీవించండి. చిన్న బిడ్డలు, చంటి బిడ్డ తల్లులను దీవించండి. యవనస్తుల కొరకు ప్రార్థిస్తాను. వివాహ వ్యవస్థలో ప్రవేశించే వారి కొరకు ప్రార్థిస్తాను. గర్భిణీ స్త్రీలు సుఖప్రసవ కొరకు ప్రార్థిస్తాను. అప్పులు బెడదలో ఉన్న వారికి ప్రభువా ఇదిగో విడుదల కలుగు చేయండి నాయన. శారీరక బలహీనతలు కలిగి ఉన్న వారికి స్వస్థతలు కలుగు చేయండి. రక్షణ లేని వారికి రక్షణ కలుగు చేయండి. ఉద్యోగ అన్వేషణలో ఉన్న వారికి ఉద్యోగాలు దయచేయండి. యేసు ప్రభు వారి దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.